Nalgonda జిల్లా పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ సందర్భంగా లోకల్ బాడీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ కోసం కేసీఆర్ ప్రాణాన్ని పణంగా పెట్టి బయలుదేరిన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది అని, ఈ రోజునే దీక్షా దివాస్ గా గుర్తుంచుకోవాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర అంకురార్పణ జరిగిన పవిత్ర దినమిదేనని చెప్పారు. సమైక్యవాదులు తెలంగాణను అడ్డుకుంటామని చెప్పిన వేళ కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నినాదంతో ప్రజల్లో ఆశ నింపిన రోజు ఇదేనని పేర్కొన్నారు. తెలంగాణను తెచ్చిన సీఎం, తెలంగాణను సృష్టించిన నాయకుడు కేసీఆర్ అని, ఈ నిజాలను ప్రస్తుత తరానికి వివరించడంలో లోపం ఏర్పడిందన్నారు.
దొంగ వచ్చిన నాకు మార్క్స్ అని అంటాం. ఉంటుందా అట్లా? అయినా వాళ్ళు చెప్పుకోగలరు, ఎందుకంటే వాళ్ళ చేతులు ఉంది కాబట్టి మీడియా. మనకు అదంతా డబ్బ కొట్టుకునే అక్కర్లేదు, లేని చెప్పుకొని ప్రజల్లో పర్సన్ అయ్యే అక్కర్లేదు. కానీ అసలైన చరిత్ర, నిజమైన చరిత్ర, కేసీఆర్ యొక్క దీక్ష, కేసీఆర్ పట్టుదల, తెలంగాణ కొరకు కేసీఆర్ పడ్డ తపన ప్రతి తెలంగాణ బిడ్డకు చేరవేసే బాధ్యత మన పైన ఉంది. మన నాయకుడిని ఆ రకంగా గౌరవించుకోవాల్సిన అవసరం మనకుంది. దాని కొరకే మనం తప్పకుండా మన చరిత్రను ఎప్పటికీ తెలంగాణ చరిత్ర, టీఆర్ఎస్ చరిత్ర, కేసీఆర్ చరిత్ర వేరు కాదు, కానే కాదు, ఎప్పటికీ మూడింటికి అవిభావ సంబంధం ఉంటుందనే విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. ప్రజల్లో ఉంది ఆ గుర్తింపు, మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేయాలి. మళ్ళీ మీరు ఇప్పుడు చూడండి, ఊళ్ళలోకి వెళ్ళి మళ్ళీ ఎవరు వస్తారు అంటే తెలంగాణ పార్టీ వస్తుంది అని చెప్తారు. టీఆర్ఎస్ఏ కాదు. ఎట్లుంది వాళ్ళ పరిపాలన అంటే చీ వాళ్ళ మూట మోసిన పరిపాలన, ఏం పరిపాలన ఇది, మరి ఎవరు వస్తారమ్మా మళ్ళీ అంటే అదే మళ్ళీ ఎందుకు రాదు, కేసీఆర్ తెలంగాణ వస్తుంది. కేసీఆర్ తెలంగాణ గులాబీ జెండా ఒక్కటే అనే భావన ప్రజల్లో ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ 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 గుర్తు చేయాల్సిన బాధ్యత, దాన్ని ఎప్పటికీ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలపాల్సిన బాధ్యత, తర్వాత తరానికి కూడా అందించాల్సిన బాధ్యత మనపైన ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ, అందుకే ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని చెప్పి మీ అందరు కూడా కోరుతూ, తప్పకుండా ఇంతకుముందు ఏదైతే మన వాళ్ళు అంచనాలు వేసిండ్రో ఏ పరిస్థితి కూడా తగ్గొద్దట్లా ఏదో లెక్క చెప్పినాం కదా అనే భావనలు కాకుండా ప్రతి ఊరు నుంచి పట్టుదలగా తప్పకుండా కొంతమంది అయినా వచ్చి భాగస్వాములు అయ్యేటట్లు చూడాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.